అండి, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అని అనుకుంటున్నారా? షాప్లో ఈవినింగ్ రొటీన్ అనమాట. ఈవినింగ్ రొటీన్ ఆల్రెడీ పెట్టేసింది కదా, మళ్ళీ ఏం చూపిస్తుంది అబ్బా అనుకుంటున్నారా? టైలరింగ్ సంబంధించింది అయితే కాదండి. చూడండి రోజు ఎలాంటి పని ఉంటుందనేది. ఇవన్నీ కట్ చేసిన బ్లౌజెస్ ఒక్కటి కూడా కుట్టలేదని చెప్పేసి చెప్తున్నాను. మరి ఏం చేశారు మీరు ఈరోజు అనుకోవచ్చు. నేను చెప్తాను చూడండి ఏం చేశానో. ఇంకెక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? నా డ్యూటీ స్టార్ట్ అయిందనమాట. ఇలాంటి వీడియోలు కూడా పెట్టాలా అవసరమా అని తెలిసిన వాళ్ళు కానీ రోజు చూసేవాళ్ళు కానీ అనిపిస్తే నెగిటివ్గా ఆలోచించే వాళ్ళని మార్చడం మన వల్ల కాదు, కానీ నచ్చిన వాళ్ళైతే చూసేయండి. ఏంటి విస్తరాకులు తీసుకొచ్చింది, ఫంక్షన్ ఏమన్నా చేస్తుందా అనుకునేరు. ఫంక్షన్ కాదండి, అవన్నీ లోపల సెట్ చేయాలన్నమాట రోజు. ఇవన్నీ బయట ఉంటాయి రోజు. పక్కన మాకు కిరాణం షాప్ ఉంటుందన్నమాట, జనరల్ స్టోరు. దానికి సంబంధించిన కొన్ని సరుకులన్నీ బయట ఉంటాయి. ఇలాంటివి విస్తరాకులు, కొబ్బరికాయలు, ఉల్లిపాయలు, ఇలాంటివి గ్లాసుల ప్యాకెట్లు, water bottles, cool drink bottles ఇవన్నీ కొన్ని బయట సెట్ చేస్తామన్నమాట రోజు. అవన్నీ వెళ్ళే ముందు లోపల పెట్టేసుకోవాలన్నమాట. ఇదంతా క్లీన్ చేసేసుకొని అటుపక్క అయితే ప్లేస్ ఉండదు, తక్కువగా ప్లేస్ ఉంటుంది. ఎందుకంటే కొన్ని సంచులు, కిరాణం సరుకులు అన్నీ ఉంటాయి కాబట్టి ప్లేస్ ఉండదు. కాబట్టి ఇక్కడ మిషన్ల మధ్యలో ప్లేస్ ఉంటుంది. ఇలాంటివి తీసుకొచ్చి మధ్యలో ప్లేస్లో పెట్టేసి వెళ్తామన్నమాట మొత్తం. ఇది daily routine work. 1 year back వరకు ప్రతి పని నేనే చేసుకునేదాన్ని. ఇవన్నీ తీసుకురావడం, పెట్టడం రోజు ఈవినింగ్ నా పని అనమాట, నైట్ వెళ్ళేటప్పుడు. కానీ ఒక 1 ఇయర్ నుంచి నేను చేయట్లేదు. ఎందుకంటే నాకు మా తమ్ముడు ఉంటాడు, వాడు చేస్తాడనమాట. వాడు నా దగ్గర ఉన్నప్పటి నుంచి నాకు ఈ పని అనేది తప్పిందనమాట. నేను కుట్టిన తర్వాత క్లాతులన్నీ ఎక్కడొక్కడ పడేసి వెళ్తాను. నాకు కావాల్సిన తీసి పెట్టి ఇదంతా క్లీన్ చేసి వాడు పెడతాడు. ఇప్పుడు ప్రస్తుతానికి లేడు కాబట్టి నేను పెడుతున్నాను. కానీ ఈ పని ఒక్కటి నాకు తప్పిందండి రోజులో చేయడానికి, లేదంటే డైలీ ఉంటుంది. ఇప్పుడు ఇంకా పండగ నుంచి నేనే చేస్తున్నాను వాడు లేకపోవడం వల్ల. ఇలా ప్రతి పని చేసుకోగలగాలి. ఈ పని చేస్తే వాళ్ళేమంటారో, ఆ పని చేస్తే వీళ్ళేమంటారో, ఎవరు వచ్చి మనకు ఒక్క రూపాయి సాయం చేయరు, ఎవరు వచ్చి ఒక మాట సాయం కూడా చేయరు. ఇంకా మనం బాగుంటే చూడలేరు అనమాట. అదే మనం ఏడుస్తూ కూర్చుంటే నచ్చదు వాళ్ళకి, నవ్వుతూ కూర్చున్నా నచ్చదు కొంతమందికి. అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోకుండా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇప్పుడు నేను ఈ వీడియో పెడుతున్నాను కదా, పెట్టే ముందు ఆలోచించాను అవసరమా ఈ వీడియో అంటే. కొంతమందికి అవసరమే. ఇప్పుడు నేను ఇంట్లో పని చేసుకుంటున్నాను, స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, నాకు వచ్చిన దాంట్లో నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను, అలాగే ఈ పని కూడా చేస్తున్నాను. ఏ పనికి కూడా వెనకాడను నేను చేయడానికి పని విషయంలో అని చెప్పేసి మీకు తెలియడానికి నేను ఈ వీడియో పెట్టాలని పెడుతున్నాను. కానీ కొంతమందికి అనిపిస్తుండొచ్చు, అవసరమా ఈమెకి ఇలాంటి వీడియోలు పెట్టడం అనేది అంటే. నాకు అవసరమే.
నాకు అవసరం కాబట్టే నేను పెడుతున్నానని నేను ఫీల్ అయ్యి నేను పెడుతున్నాను అనమాట. ప్రతిసారి మనం ఒక పని చేసేటప్పుడు ఎవరో ఏదో అనుకుంటారు, వాళ్ళేమో అనుకుంటారు, వీళ్ళేమో అంటారని చెప్పేసి ఆలోచించకూడదు అనమాట. మనం చేసేది మనం చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. అనే వాళ్ళు ఎన్నైనా అంటారు, అనే వాళ్ళు వచ్చి మనకేం పెట్టరు, ఒక రూపాయికి సాయం కూడా చేయరండి. మన లేనప్పుడు మనకు ఒక మనిషి సాయం చేస్తున్న మనిషి అనేది కనిపించదన్నమాట. కాబట్టి మనం బ్రతకడానికి, మనం జీవించడానికి మనకు కావాల్సింది మనం సమకూర్చుకోవాలి. కాబట్టి రకరకాల పనులు చేయాల్సి ఉంటుంది, చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దాంట్లో భాగమే నాకు ఈ పని అనమాట. అంటే అటు స్టిచ్చింగు ఇంపార్టెంటే, ఇంట్లో పని ఇంపార్టెంటే. ఇప్పుడు చేస్తున్నాను చూడండి, అన్నీ బయట నుంచి లోపల పెడుతున్నాను, అది ఇంకా ఇంపార్టెంటే. బయట వదిలేసి వెళ్ళలేం కదా, అన్నీ లోపల పెట్టుకోవాలి. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చేసి మళ్ళీ బయట పెట్టాలి. ఎందుకంటే అవతల షాప్ వచ్చేసి మాకు షాప్ కిరాణం షాప్ కాబట్టి సరుకులు అనేవి బయట కనిపిస్తూ ఉండాలన్నమాట. కొన్ని సంచులు అలాంటివి కనిపిస్తూ ఉంటేనే జనాలకి ఇక్కడ షాప్ ఉంది, వీళ్ళ దగ్గర అన్నీ దొరుకుతాయని చెప్పేసి వస్తారనమాట. చీపుర్లు ఇలాంటివన్నీ, ఉల్లిపాయలు అన్నీ, విస్తరాకులు ఇలాంటివన్నీ బయట సెట్ చేసుకుంటాము. వాటర్ బాటిల్స్ ఇవన్నీ రోజు బయట పెట్టాలి, మళ్ళీ లోపల పెట్టాలి, బయట పెట్టాలి, లోపల పెట్టాలి. ఈ పని అయితే తప్పదు కదా, ఖచ్చితంగా చేసుకోవాల్సిందనమాట. ఇలా ఉంటుంది రోజు నైట్ రొటీన్ అనమాట. ఇంకా స్టిచ్చింగ్ ఒకటే చేస్తాను, ఇంట్లో పని చేయనంటే కుదరదు. ఇంట్లో పని చేస్తాను, స్టిచ్చింగ్ చేయనంటే కుదరదు. స్టిచ్చింగ్ ఇంట్లో పని మాత్రమే చేస్తాను, ఈ పని చేయనంటే కూడా కుదరదండి. ప్రతిదీ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ సగం పెట్టగానే మా వాడు వచ్చాడనమాట ఇంటి నుంచి. ఇంకా వాడు పెట్టేస్తాడు, నేను సరిగ్గా పెట్టలేదని చెప్పేసి మళ్ళీ తీసి మళ్ళీ పెడుతున్నాడు అనమాట. పిల్లలతో చాలా కష్టం అండి. ఏమైనా కొంచెం మనం తప్పు చేసి దాన్ని పట్టేసి చూసేస్తారనమాట. అవి కొంచెం పక్కకు ఒరిగినట్టుగా ఉంటే వాడు తీసేసి మళ్ళీ సెట్ చేసుకున్నాడు అనమాట నీట్గా. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయితే కొంచెం హెల్ప్ చేస్తారు కదా, అలా టైంకి వచ్చేసి అన్నీ పెట్టేస్తున్నాడు అనమాట. ఇక్కడ షాప్లో సామాన్ అంతా బయట ఉంటుంది, దాని అంతా లోపల పెట్టేస్తాం. ఎందుకంటే షాప్ ఇటు పక్కన్న ప్లేస్ మొత్తం నేను వాడుకుంటున్నాను కాబట్టి షాప్కి సామాన్ పెట్టుకోవడానికి సరిపోక కొంత సామాన్ రోజు డైలీ బయట పెట్టేస్తామన్నమాట.
ఈ వీడియో చూసి చాలామంది అనుకోవచ్చు అవసరమా మీకు ఇలాంటి వీడియోస్ అని. కానీ నేను చెప్పేది ఏంటంటే వర్క్ చేయడం అలవాటు చేసుకోవాలండి. మనం పని చేయకుండా కూర్చున్నామనుకోండి అదే అలవాటు అయిపోతుంది. కొంచెం కొంచెంగా పని చేయడం అలవాటు చేసుకుంటే ఎంత పనైనా ఈజీగా చేసేస్తామన్నమాట. మనం పని చేస్తున్నామా అనిపించదు. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటానన్నమాట. చూడండి ఈరోజు వర్క్.
ఇదంతా డైలీ ఇలాగే సెట్టింగ్ ఉంటుందండి. చూడండి ఈ పక్క ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, నించొని చూపించిన దగ్గర నుంచి అటు పక్క మొత్తం కిరాణం షాపు, ఇటు పక్క మొత్తం ఖాళీ ప్లేస్ అంతా నేను గ్రిల్స్ వేయించి రేక్ కుట్టించేసి మిషన్స్ వేసుకొని ర్యాక్స్ వేసేసాను అనమాట. దీన్ని ఇంకా నీట్గా చేయాలి, దీన్ని ఏదేదో చేయాలని ఊహించుకున్నాను, కానీ మన దగ్గర అంత అమౌంట్ లేక ఉన్న దాంట్లోనే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను అనమాట.
ఇంకేం చేస్తాం, తప్పదు కదా. మనం మన దగ్గర బడ్జెట్ లేనప్పుడు ఉన్న దాంట్లోనే సర్దుకొని పోవాలి. ఇంకా ఉన్న బడ్జెట్లోనే ఇదంతా సెట్ చేసేసుకొని చేస్తున్నాను. ఇంకా దీన్ని నీట్గా అంటే దుమ్ము రాకుండా పైన చుట్టూ అలా గ్రిల్స్ కనిపించకుండా ఏదైనా చేయొచ్చు నీట్గా, కానీ అమౌంట్తో కూడుకున్న పని. అంత మనం లక్షలు ఖర్చు పెట్టి చేసామనుకోండి మనకు మిగులుతుందా? అంతకెక్కువగా మనం సంపాదించగలగాలి, అప్పుడే అలాంటివి పెట్టుకోవాలి. కాబట్టి ఏముంది, మనం స్టిచ్చింగ్ కోసమే కాబట్టి వాడేస్తున్నాను అనమాట ఆ ప్లేస్ని. ఇంకా చూడండి, ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పని, తీసుకెళ్ళిన పిల్లలు స్కూల్కి తీసుకెళ్ళిన బాక్సెస్, ఈరోజు షాప్కి బాక్స్లే తీసుకెళ్ళాను అనమాట. ఇంటికి రాలేదు, ఎందుకంటే ఈరోజు కిరాణం షాప్లోనే నాకు వర్క్ ఎక్కువ ఉందన్నమాట. మా తమ్ముడు లేనందువల్ల వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల గిరాకీ అనేది ఎక్కువగా ఉందండి ఈరోజు. ఎందుకంటే మా ఏరియాలో 2 హాస్టల్స్ ఉంటాయి, వాటి వల్ల ఈరోజు హాలిడేస్ అయిపోయి పిల్లలంతా స్కూల్స్కి వచ్చేసారు కదా, గిరాకీ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఇంక నేను స్టిచ్చింగ్ దగ్గరికి వెళ్ళలేదన్నమాట. అటే సరిపోయింది నాకు. ఇలా ఉంటుందండి ప్రతిరోజు. ఏ రోజు కూడా ఒక టైం అనేది వేస్ట్ కాకుండా చూసుకుంటానన్నమాట వీలైనంత వరకు. చూడండి, నేను ప్రతి పని చేయగలను చేయించడానికి మీకు చెప్తున్నాను. ఇంట్లో వర్క్ చేసుకుంటాను, షాప్లో వర్క్, షాప్లో ఎక్స్ట్రా వర్క్ కూడా మీకు చూపించాను కదా. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కటి కూడా కుట్టలేకపోతున్నాం, ఇంట్లో పనితోనే సరిపోతుంది అనేవారికి. మరి నేను చేసేది పనే కదా, నేను పని చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను కదా, నన్ను చూసి ఎవరైనా మోటివేషన్గా తీసుకుంటారని కొంతమంది అవసరమా ఈ వీడియోలు అనుకునే వాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి. ఇది చివరిలో కాదు, స్టార్టింగ్లో చెప్పాల్సింది నేను. అది మీ ఒపీనియన్ మాత్రమే. నాకు పెట్టాలనిపించింది పెట్టానండి. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది అయితే చెప్పండి నాకు. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారని ఒక్కసారి ఆలోచించాను, తర్వాత వదిలేసి పెట్టాను. నచ్చితే లైక్ చేయండి.